చూడండి ఫ్రెండ్స్, ఖర్జూర పండ్లు ఎట్టున్నాయో భలే ఉన్నాయి. సిటీ సెంటర్లో షాపింగ్ పోయినాను. చూడండి అన్నీ ఎలా ఉన్నాయో నీట్గా అన్నీ నిమ్మ పండ్లు అంట, ఆపిల్, చిరికాయలు అన్నీ సూపర్గా ఉన్నాయి. ఖర్జూర పండు కూడా చూడు ఎట్టున్నాయో సూపర్గా ఉన్నాయి. ఖర్జూర పండ్లు కూడా భలే ఉన్నాయి ఫ్రెండ్స్. చూడండి ఎలా ఉన్నాయో అన్నీ బాగున్నాయి నీట్గా. సిటీ సెంటర్ పోయినా షాపింగ్ చేశాను. షాపింగ్ చేసి చూడు సిటీ సెంటర్లో అన్ని ఖర్జూర పండ్లు సూపర్గా ఉన్నాయి. ఖర్జూర పండ్లు సూపర్గా ఉన్నాయి చూడు ఫ్రెండ్స్. ఖర్జూర పండ్లు, ఈ జ్యూస్కి సంబంధించినవి ఇవన్నీ కుబూసులు, ఐదు కుబూసులు ఇవన్నీ రొట్టెలు అంటారు ఇక్కడ. ఐదు రొట్టెలు చాలా ఐదు రొట్టెలు ఫ్రెండ్స్. ఇక్కడ రొట్టెలు అంటారు. అవి మూడు రకాలు నాలుగు రకాలు ఉంటాయి. బెడ్లు, అవి బెడ్కి సంబంధించిన బెడ్లు. మన ఇంటికాడ బెడ్లు ఉంటాయి కదా, అవి అమ్మ అక్కడ అవి సార్. అవి ఫ్రెండ్స్ చూడండి ఎలా ఉన్నాయో,
সালেক বিয়ে দেয় অন্তরে।
సూపర్గా ఉన్నాయి. ఈ మామూలుగా అవి ఈ ఇది సార్, ఇది ఫ్రెండ్స్ చికెన్ తీసుకున్నాను నేను.
সালেক বিয়ে দিই অন্তরে।
ఇవి మనం గల్లా అంటారు కదా, పీకలు తీసుకున్నాను. ఆ పీకలు తీసుకుని వచ్చినాను షాపింగ్ చేసి సిటీ సెంటర్ పోయి పీకలు తీసుకున్నాను ఫ్రెండ్స్. అవి ఉన్నాయి చూడు, అవి ఉన్నాయి చూడు, అవి అయ్యే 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 ఫ్రెండ్స్, అయ్యి ఉన్నాయి అయ్యి.